పేద ప్రజలకు సీఎం సహాయనిధి ఒక వరమని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పేర్కొన్నారు. నేడు హనుమకొండలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో 93 మంది లబ్ధిదారులకు సీఎం సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే నాయిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోగ్య రంగానికి, విద్యారంగానికి పెద్దపీట వేస్తున్నారని ఎమ్మెల్యే కొనియాడారు. రాష్ట్ర ఆర్థిక స్థితి బాగోలేకపోయినా సీఎం సహాయనిధి చెక్కులను అందిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేబినెట్ మంత్రులకు ఎమ్మెల్యే నాయిని ధన్యవాదాలు తెలిపారు. నాయిని రాజేందర్ రెడ్డి, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే.
ఈరోజు వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ప్రతి నెల 2 సార్లు సిఎంఆర్ఐ చెక్లు పంపిణీ కార్యక్రమం ఉంటూనే ఉన్నది. మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంత కష్టకాలంలో కూడా పేదవాళ్లకు ఆరోగ్యానికి మరియు చదువు ఈ రెండింటి గురించి అధిక ప్రాధాన్యత ఇస్తున్నది మనందరం చూసిందే. మరి వాళ్లకు ప్రతి నెలలో 2 సార్లు అప్లై చేసిన వారం రోజులకే సిఎంఆర్ఐ చెక్లని రిలీజ్ చేయటం అది చాలా సంతోషంగా ఉంది. మరి పేదవాడికి వారు చేరుతున్నాయి అంటే అంతకంటే కావాల్సింది ఏం లేదు. మరి ఎక్కడ కూడా ఒక్కటి మిస్ కాకుండా కొందరు నా దగ్గరకు వస్తున్నారు, సార్ మేము 2 సంవత్సరాల కింద మేము అడిగినాం, ఇక్కడ చేసినాం, ఇగో రిసిప్ట్ అని పట్టుకొని వస్తున్నారు. అంటే డేట్ ఎక్స్పైర్ అయినా వాటిని మళ్ళీ రెన్యువల్ చేయొచ్చు. అలాంటి వాళ్ళు గతంలో రాని వాళ్ళు, గతంలో 2 ఏళ్ల కింద 3 ఏళ్ల కింద అప్లై చేసిన వాళ్ళు, డేట్ ఎక్స్పైర్ అయ్యి రాకుంటున్న వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఇది తీసుకురండి, తప్పకుండా తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను. మరి భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నా, ఈ పరిస్థితులు రాకుండా ఉండాలని కోరుకుంటున్నా. కానీ వచ్చిన ఎడల ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయకుండా తక్షణం ఇంప్లిమెంట్ చేసే ఆలోచనకు పోతున్నాం. మరి ఏదేదేమైనా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎక్కడ లేట్ చేయకుండా పంపిణీ కార్యక్రమాన్ని ఇచ్చేస్తున్నందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, టోటల్ క్యాబినెట్కు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.